ఇటీవల ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టారు. అది ఇంటరిమ్ బడ్జెట్, తాత్కాలిక బడ్జెట్. కానీ సాధారణంగా ఎన్నికల ముందు తాత్కాలిక బడ్జెట్లే పెట్టినా దాన్ని ఎన్నికల ప్రయోజనాలకు ఉపయోగించుకుంటారు. అంటే భారీ రాయితీలు ప్రకటిస్తూ, భారీ హామీలు ఇస్తూ ప్రజలను తమ వైపు ఆకర్షించడానికి ప్రభుత్వాలు పనిచేస్తాయి. సో కానీ ఈసారి ఇంటరిమ్ బడ్జెట్లో అంత భారీ ప్రయత్నాలు ఏమీ మనకు కనిపించలేదు. అంగన్వాడీలకు, ఆశా వర్కర్లకు ఆయుష్మాన్ భారత్ ఎక్స్టెండ్ చేస్తాం, మధ్యతరగతి హౌసింగ్కు సహకరిస్తాం, ఇలాంటి కొన్ని మినహా మేజర్గా ఓటర్లను, ప్రజల్ని ఆకర్షించేటువంటి ప్రయత్నాలు ఈ బడ్జెట్లో కనిపించలేదు. సహజంగా ఆర్థిక మంత్రి చెప్పింది, ఆ సాంప్రదాయాన్ని మేము కొనసాగిస్తాం, అందుకొరకు ఇది తాత్కాలిక బడ్జెట్ కనుక మేము ఏవి భారీగా పన్నుల్లో మార్పులేమి, అసలు పన్నుల్లో మార్పులేమి చేయడం లేదు ప్రకటించారు. కానీ వాస్తవానికి ట్రెడిషన్కు కన్ఫైన్ కావాలన్న దానికన్నా ఆర్థికపరమైన అంశాలు, బడ్జెట్లు ప్రజల ఓటింగ్ బిహేవియర్ను ప్రభావితం చేస్తున్నాయా? సాధారణంగా అయితే చేయాలి. కానీ మోడీ యుగములో, బీజేపీ పాలనలో ఎకనామిక్ ఇష్యూస్కు పొలిటికల్ ఇష్యూస్కు లింక్ ఉండడం లేదు. 2019 ఎన్నికలకు ముందు కూడా ఇదే జరిగింది. 2019 ఎన్నికలకు లోక్నీతి CSDS prepoll study Modi ప్రభుత్వం economy హ్యాండిల్ చేసిన దానిపైన తీవ్రమైన అసంతృప్తి వ్యక్తమైంది. అన్ఎంప్లాయ్మెంట్, ప్రైస్ రైజు, సరిగ్గా ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఫుడ్ ఇన్ఫ్లేషన్ 10% ఉంది, ఆహార ద్రవ్యోల్బణం. సో పెద్ద ఎత్తున నిరుద్యోగము, మనం పెద్ద పెద్ద కంపెనీస్లోనే రిట్రెంచ్మెంట్లు చూస్తున్నాం. అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఒక ప్రధాన సమస్యగా ఉంది. కానీ బడ్జెట్ స్పీచ్లో ఎక్కడ అన్ఎంప్లాయ్మెంట్ ప్రస్తావన కూడా లేదు. చాలా వేగంగా ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ భారతదేశం అంటూ చెప్పారు. కానీ ప్రపంచంలోనే అతి వేగంగా ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుంటే అతి వేగంగా ఉపాధి అవకాశాలు ఎందుకు అభివృద్ధి కావడం లేదు? నాణ్యత కలిగిన డ్యూరబుల్ ఎంప్లాయ్మెంట్ ఎందుకు కలగడం లేదు అనే ప్రశ్న వేసుకోవాల్సి ఉంటుంది. ఎకనామిక్ గ్రోత్ పెరుగుతున్న మాట నిజం, కానీ Economic growth K shape recovery అంటారు ఎకనామిక్స్ పరిభాషలో. కే షేప్ రికవరీ అంటే అప్పర్ స్ట్రేటా పెరుగుతూ ఉంది, అంటే ఆ పైన కేలో ఉన్నటువంటి పై పార్ట్ పెరుగుతుంది, కింది పార్ట్ పడిపోతుంది. అందువల్ల ఇన్ఈక్వాలిటీస్ అనేది చాలా తీవ్ర స్థాయిలో పెరుగుతున్నాయి. అందుకే మీరు గమనించండి, కార్పొరేట్ ట్యాక్స్ ఇవి తగ్గించిన తర్వాత కూడా కార్పొరేట్ ట్యాక్స్ కలెక్షన్స్ పెరిగాయి. నీకు సెప్టెంబర్ 2019లో కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ నియర్లీ 10% తగ్గించారు. 10% తగ్గించినాక కూడా ఎందుకు పెరిగాయి అంటే దానికి రీజన్ ఏంటంటే కార్పొరేట్ ప్రాఫిట్స్ అండ్ ఎర్నింగ్స్ గణనీయంగా పెరిగాయి. సో ఈ ఇన్ఈక్వాలిటీస్ ఉన్నాయి కనుక ప్రజల్లో అసంతృప్తి ఉంటుంది. కానీ ఇది పొలిటికల్ ఎక్స్ప్రెషన్ చూపడం లేదు. ఎందుకు చూపడం లేదంటే ప్రజలు భావోద్వేగాల ఆధారంగా ఓటు వేస్తున్నారు. ఇప్పుడు డిమానిటైజేషన్ తర్వాత జరిగిన ఎలక్షన్స్, నాకు గుర్తున్నంత వరకు యూపీ ఎలక్షన్స్ అనుకుంటాను, ఆ ఎలక్షన్స్లో బీజేపీ ఘన విజయం సాధించింది. సో డిమానిటైజేషన్ వల్ల పెద్ద ఎత్తున ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైంది, ప్రజలు డబ్బు లేక ఇబ్బంది పడ్డారు, ఇన్ఫార్మల్ సెక్టార్ దెబ్బతిన్నది, క్యాష్ రిచ్ ఎకానమీస్ అయిన అగ్రికల్చరు, అసంఘటిత రంగం, అనియత రంగం బాగా దెబ్బతిన్నది. ఫలితంగా అప్పటి నుంచి వృద్ధి రేటు పడిపోతూనే వస్తుంది. ప్రాపర్ 2000 ఆ డిమానిటైజేషన్ తర్వాత మళ్ళీ గ్రోత్ లేవలేదు. అయినా కూడా ప్రజలు డిమానిటైజేషన్ జరిగినా అనుకూలంగానే ఓటేశారు. కారణం ఏంటంటే ప్రజలు ఎకనామిక్ రియాలిటీని బట్టి ఓటేయడం లేదు. ప్రజలు పర్సెప్షన్ బట్టి, నరేటివ్ని బట్టి, హోప్ను బట్టి, ఆస్పిరేషన్ బట్టి, ఎమోషన్ బట్టి ఓటేస్తున్నారు. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డిమానిటైజేషన్ ద్వారా బాగా బ్లాక్ మనీ ఉన్న వాళ్ళని దెబ్బతీసి మాకు పంచుతాడు అని ప్రజలు నమ్మించగలిగారు. అందుకే అది ప్రజలు నమ్మారు. In reality black money collect అయింది, కనబడ్డది ఒక్కట్లేదు, అయినా కూడా ప్రజలు నమ్మారు. సో ఇప్పుడు కూడా ఏంటంటే, ఇప్పుడు కూడా economics is deals with the present, అంటే ఇప్పుడు ఎలా ఉంది ఆర్థిక పరిస్థితి అని. Budget deals with the present. కానీ politics, BJP politics do not deal with the present. మీరు జాగ్రత్తగా గమనిస్తే it deals with the glorious past and glorious future, not the present. మీరు గతం, భారతదేశ గతం 1000 సంవత్సరాల నాగరికత ఎంత ఉజ్వలంగా ఉండే అంటారు, 50 ఏళ్ల తర్వాత భారతదేశం అగ్రరాజ్యమైపోతుంది అంటారు. సో గ్లోరియస్ పాస్ట్ ఆధారంగా పొలిటికల్ నరేటివ్ బిల్డ్ చేస్తారు, గ్లోరియస్ ఫ్యూచర్ ఆధారంగా బిల్డ్ చేస్తారు. అందువల్ల ప్రజెంట్ అనేది బీజేపీ పొలిటికల్ క్యాంపెయిన్లో, పొలిటికల్ నరేటివ్లో ప్రజెంట్కు అసలు సంబంధమే లేదు. అందుకే ప్రజల్ని గతంలో ఉన్న గొప్పతనం గురించి, భవిష్యత్తు గురించి ఆశ, ఈ రెండింటితో రాజకీయంగా గెలవగలిగిన భారతీయ జనతా పార్టీకి ప్రజెంట్ వర్తమానంతో డీల్ చేసే బడ్జెట్తో పని ఏమింది?
అయినా ఆర్థిక మంత్రి వాళ్ళతో ఆధారంగా, ఆర్థిక మంత్రి సహకారంతోనో బడ్జెట్తోనో మోడీ గెలవాల్సిన అవసరం లేదు. మోడీకి శ్రీరామచంద్రుడు అండగా ఉన్నంత కాలం నిర్మలా సీతారామన్ల అవసరం లేదు, బడ్జెట్లు అవసరం లేదు. అందువల్ల బీజేపీ స్టైల్ ఆఫ్ పాలిటిక్స్లో ఎకనామిక్స్కు స్థానం లేదు. అందువల్ల ఎకనామిక్ ఆస్పెక్ట్స్ వాళ్ళ పొలిటికల్ యాక్టివిటీలో సీరియస్గా తీసుకోరు పొలిటికల్ క్యాంపెయిన్లో. అందుకొరకు బడ్జెట్లో పెద్దగా ప్రజలను ఆకర్షించాలన్న ప్రయత్నం కూడా కేంద్ర ప్రభుత్వం చేయలేదు.